తప్పకుండా 100% నవీన్ యాదవ్ అన్న గారే గెలుస్తారన్న. ఎందుకంటే ఇలా ఒక చిన్న సన్నివేశం అన్న, మన యువజన కాంగ్రెస్ నాయకులు అందరు కలిసి మేము డోర్ ప్రచారం డోర్ టు డోర్ వెళ్ళినాం. వెళ్ళినప్పుడు అక్కడ ఏమైందంటే మాతోటి మా పక్కనే టీఆర్ఎస్ వాళ్ళు కూడా వచ్చిళ్ళు. ఇద్దరం మేము ఓటు అడుగుతుంటే వాళ్ళు మా వెంటనే వచ్చి మా పక్కనే ఉండి ఓటు అడుగుతారు. ఎవరికి వేస్తారు ఎవరికి వేస్తారు అంటే వాళ్ళు ముఖం ముందే చెప్తారు ప్రజలు, మేము కాంగ్రెస్కి వేస్తాం, నవీన్ యాదవ్ గారికి వేస్తాం. మా వాళ్ళు ఇప్పుడు పార్టీ పరంగా ఉంటే అంత అభ్యర్థి అంత స్ట్రాంగ్ లేనప్పుడు అంత సహాయం చేసిండన్న. అక్కడ వాళ్ళు ఏమంటారంటే మా మనిషిని మేము తప్పకుండా గెలిపించుకుంటాం, ప్రజలే ఎలక్షన్ల కోసం ఎప్పుడైతే ఎప్పుడైతే అని ఎదురు చూస్తూ ఉన్నారు అన్న. తప్పకుండా 100% నవీన్ యాదవ్ అన్న వారే గెలుస్తున్నాం.
ఎంత మెజార్టీ గెలిచే అవకాశం ఉంది?
ఇంచుమించు మెజార్టీ 50,000 మెజార్టీతో గెలిచే అవకాశం ఉందన్న. తప్పకుండా 100% గెలుస్తాడు.
ఒకవేళ జూబ్లీహిల్స్ నవీన్ యాదవ్ గారు గెలిస్తే అభివృద్ధి ఎలా జరగబోతుంది?
100% అభివృద్ధి చేస్తారన్న. ముందు ముందే పదవిలో లేనప్పుడే ఎంతో మందికి సాయం చేసి మనం ఎప్పుడో చూస్తూ ఉన్నాం. శ్రీశైలం యాదవ్ గారు కేసీఆర్కి ప్రచార రథం కొనిచ్చినది కూడా మనం చూసినాం. రథం కొనిచ్చినప్పుడు దేవుడయ్యిండు, ఇప్పుడు యముడైండు.
మరి ఇప్పుడు రౌడీ అంటారు కదా,
రథం కొనిచ్చినప్పుడు దేవుడైండు, ఇప్పుడు యముడైండు. దీన్ని ఎట్లా తీసుకోవాలన్నా అంటే ఇక వీళ్ళు రాష్ట్ర ప్రజలనే మోసం చేసిళ్ళు, నమ్మిన వాళ్ళని మోసం చేసిన వాళ్ళకి పెద్ద విషయం కూడా కాదు. వాళ్ళు అన్ని బురద ప్రయత్నాలు అన్న. బీటెక్ ఆర్కిటెక్చర్ చేసిళ్ళు, చదువుకున్న విద్యార్థిని రౌడీ షీటర్ అంటే నీకు రథం కొనిచ్చినప్పుడు అదే రౌడీ షీటర్ అన్నట్టే కదా. మీరు అప్పుడు మంచి, అప్పుడు దేవుడు, ఇప్పుడు యముడు.
అప్పుడు మంచి ఇప్పుడు చెడు.
ఇలా మాటలు ఇలా 10 ఏళ్ళ నుండి చూసి చూసి ప్రజలకు కూడా బోరు కొట్టిందన్న.
ప్రజలు మీరు ప్రజల్లో ప్రచారానికి వెళ్తున్నారు కదా, డోర్ టు డోర్ క్యాంపింగ్ చేస్తారు కదా, ఏమంటారు అసలు ప్రజలు?
వాళ్ళు డైరెక్ట్ చెప్తున్నారన్న, మా నాయకుడిని మేము గెలిపించుకుంటాం, నవీన్ మావాడు, నవీన్ అన్న మావాడు. చిన్న పిల్లాడు కూడా అంటాను నవీన్ అన్నకి ఇంట్లో వాళ్ళ మమ్మీ కూడా మొన్న అంటాను, వాళ్ళ అమ్మ అంటాను నవీన్ అన్న కోటేయాల మమ్మీ అని లొల్లి పెట్టుకుంటారట. చిన్న పిల్లగాడు, 6-7 ఏళ్ళు ఉన్న పిల్లగాడు.